Hi guys, this is Heba Patel congratulating Volga Video for achieving seventeen million subscribers. All the very best and please don't forget to subscribe to Volga Video.
Yeah! ఎందుకు నేను అడుగుతున్నా అంటే ఇవన్నీ మనం చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాం కదా!
చూస్తున్నాం.
ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ఇప్పుడు ఆహ్, ఈ కేసు అవ్వగానే బయటకు వచ్చి ఒక్కొక్కళ్ళు క్లారిటీ వీడియో అని ఒకటి ఇస్తున్నారు.
హ్మ్.
ఆ, మాకు తెలీదు, తెలియక చేసాం అని చెప్తున్నారు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. సో దాని కాన్సిక్వెన్సెస్ కూడా భరించాల్సిందే.
హ్మ్. అమ్మ తప్పు వేరు, పొరపాటు వేరు, నేరం వేరు. మూడు రకాలు ఉంటాయి.
యాహ్!
అయితే ఇప్పుడు పంజగుట్టలో అయిన కేసులో పదకొండు మంది, అందులో ఏదో మీరు చెప్పినట్టు బిగ్ బాస్ సెలబ్రిటీలు, కొంతమంది చోటమోటా సెలబ్రిటీలు ఉన్నారనుకుందాం.
హ్మ్. యాహ్! యాహ్!
కట్ చేస్తే మియాపూర్లో ఇంకా పెద్ద పెద్ద సెలబ్రిటీలు.
హ్మ్. విజయ్ దేవరకొండ, రానా, మంచు లక్ష్మి, నేహ.
యా ఇలా ఇక్కడ ఎంతో ఎంతమంది ఇరవై మంది పెట్టినట్టున్నారు.
యాహ్! ఇరవై మంది మియాపూర్‌లో.
నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఇక్కడితో ఆగకుండా పోలీసులు ఇంకా కొన్ని కేసులు పెట్టాలి.
హ్మ్. హ్మ్.
కనీసం ఒక వంద మందో వెయ్యి మందో రావాలి, లేకపోతే పదివేల మంది కూడా రానివ్వండి.
హ్మ్.
I will be very very happy.
హ్మ్.
ఎందుకంటే మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ దొరుకుతుంది అప్పుడు.
యాహ్!
ఏమడిగారు? చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కదా, వీళ్ళకి తెలియదా అన్నారు.
హ్మ్. హ్మ్.
పది మందికి తెలియదు, ఇరవై మందికి తెలియదు, యాభై మందికి తెలియదు, వంద మందికి తెలియదా, వెయ్యి మందికి తెలియదా?
హ్మ్. హ్మ్. యాహ్!
వెయ్యి మందికి తెలియదంటే అర్థం ఏంటి?
హ్మ్.
చెప్ కరెక్ట్.
అవేర్‌నెస్ లేదని. యాహ్!
పడాలి, అన్ని కేసులు పడాలి అనేదే నేను కోరుకుంటున్నా.
హ్మ్.
ఎందుకంటే ఇవాళ అందరూ అడుగుతుంటే నా దగ్గర సమాధానం లేదు.
హ్మ్. హ్మ్.
నిజంగానే తెలియదయ్యా అంటే తెలీదా అంటే తెలీదు, నిజంగానే తెలియదు చాలామందికి.
హ్మ్.
అంటే నాకు తెలిసింది వాళ్ళకి తెలియదా అనుకోవచ్చు మీరు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే రెండు వేల పదిహేడులో మీరు చట్టం చేశారు, ఇది తెలంగాణ ఆంధ్రాల్లో బ్యాన్ అని.
హ్మ్.
మరి ఆ చట్టాన్ని ఎంతవరకు జనాల్లోకి తీసుకెళ్ళావు?
హ్మ్.
ఇది జనాల్లోకి వెళ్ళకపోవడం వల్లే కదా ఇప్పుడు సరే నేను ఆయన చేశారనుకోవచ్చు. ఒక చదువుకున్నవాడు, ఒక సెలబ్రిటీ, బాగా సంపాదిస్తున్నవాడు చేశాడు ఆ రోజు, సంవత్సరం క్రితం, రెండేళ్ల క్రితం, మూడేళ్ల క్రితం, ప్రకాష్ రాజు గారు తొమ్మిదేళ్ల క్రితం చేశారని చెప్తున్నారు, చేశారు.
హ్మ్. హ్మ్.
మరి ఆ రోజు నువ్వు అది తప్పు అని చెప్పినప్పుడు వెంటనే దానికి ఏదైనా కేసు పెట్టో లేకపోతే దానికి చేయకూడదు అని చెప్పి దాన్ని ప్రచారం చేస్తే ఈరోజు ఇంతవరకు రాదు కదా. అప్పుడు వాళ్ళు చేస్తున్నప్పుడు నువ్వు తప్పు అని చెప్పకపోవడం కూడా నీ తప్పే.
హ్మ్.
తప్పు అని చెప్పకపోవడం వల్ల మిగతా వాళ్ళు ఏమయ్యారు? ఓకే ఇది తప్పు కాదు అని చెప్పి ఫాలో అవుతూ వచ్చారు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. ఇవాళ ఆ నాటిన మొక్క అదే విత్తనం వృక్షమైనట్టు ఇంతమంది చేస్తున్నారు ఇవాళ.
హ్మ్. అవును.
ఇవాళ వచ్చి మీకు తెలీదా రెండు వేల పదిహేడులో మేము చెప్పాం చూసుకోండి అని చెప్పంటే మంచిదే, పోనీ ఇప్పటికైనా చెప్పావు.
హ్మ్. హ్మ్.
కానీ జనాలకి నువ్వు ఎక్కడో నేను ఇక్కడ ఒక బుక్లో రాసుకుంటున్నానండి ఈ చట్టం అని చెప్పి ఇక్కడ దాచిపెట్టుకుంటే వాళ్ళకి ఎలా తెలుస్తుంది?
చెప్పాలి కదా ఏదో రకంగా, బై హుక్ are crook.
హ్మ్. హ్మ్.
ఇవాళ చెప్తున్నావు మంచి పని, కాకపోతే ఈ చెప్తున్న క్రమంలో కొంతమంది ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్.
మీరు అన్నట్టుగా వాళ్ళకి తెలియదా అంటే తెలియదని చెప్పినా నమ్మే పరిస్థితుల్లో లేరు. ఎప్పుడు నమ్ముతారు అంటే ఈ పది మంది ఇప్పుడు ముప్పై మందో యాభై మందో అయ్యారు, ఇలా ఒక వంద మంది అవ్వండి, వెయ్యి మంది అవ్వండి, అప్పుడే సమాధానం దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
అవ్వాలి అని నేను కోరుకుంటున్నాను. అప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్కైనా కళ్ళు తెరుస్తుంది. అరే ఇంతింత పెద్ద అమితాబ్ బచ్చన్, సచిన్ టెండూల్కర్, లేకపోతే సోను సూద్, ధోని, వీళ్ళందరికీ కూడా మీరు తెలీదా అంటే అక్కడ లేదా చట్టం.
ధోని. హ్మ్. హ్మ్. హ్మ్.
బాంబేలో ఇక్కడలాగా బ్యాన్ లేదు కాబట్టి వాళ్ళు చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
బట్ ఇక్కడ ఉంది అనే విషయం ఎంతమంది తెలుసు?
హ్మ్.
అది చెప్పడంలో లోపం జరిగింది. ఇది ఖచ్చితమైన సత్యం.
యాహ్! హ్మ్.